जिंदाबाद। भारत माता की जय। भारत माता की जय। हर हर मोदी। हर हर मोदी। నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పార్టీ బీహార్ లో అధికారంలోకి వచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు నంది చౌక్ వద్ద సంబరాలు నిర్వహించడం జరిగింది. అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు జూబ్లీహిల్స్ లో గెలిచిన సంబరాలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ నాయకులకి సందర్భంగా ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం మేము. మీరు ఏదైతే ఉందో సంబరాలు చేసుకుంటున్నారో, మీకు సంబంధించినటువంటి బీహార్ లో ఎవరు గెలిచిండ్రు అనేటువంటి విషయాన్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీరు ఈ రోజు సంబరాలు ఎందుకు చేసుకున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని కూడా అడుగుతా ఉన్నాం. మీరు పూర్తిగా దిగజారిపోయి మీకు కనీసం 20 సీట్లు డబుల్ డిజిట్ కూడా రానటువంటి పరిస్థితులలో మీరు ఈ రోజు సంబరాలు చేసుకోవడానికి ప్రజలందరూ కూడా మిమ్మల్ని తిరస్కరిస్తున్నారన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా అధికారంలో లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. స్థానిక సంస్థల్లో మీ కాంగ్రెస్ నాయక్ పార్టీకి గుణపాఠం చెప్పడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాబోయే 3 సంవత్సరాల్లో తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయం. మీరు చేస్తున్నటువంటి, మీరు ఏదైతే చెప్తున్నారో టిఆర్ఎస్ నాయకులు అవినీతి చేస్తున్నారు, మేము ఏదో చేస్తున్నాం అన్నారు. మీరు ఇప్పటికి కూడా ఎలాంటి చేయలేదు. మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం విషయంలో భారతీయ జనతా పార్టీ మీ మీద విచారణ చేస్తుంది. రాబోయే రోజుల్లో మీకు తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు జరిగినటువంటి ఓటింగ్ ఏదైతుందో, దేశంలో భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజారిటీ ఇచ్చినటువంటి రాష్ట్రాలు, అదేవిధంగా రాహుల్ గాంధీ చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో, ఓటు చోరీ, ఓటు చోరీ అనేటువంటిది, అది పూర్తి వ్యతిరేకం అని చెప్పి ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇకనైనా అటువంటి మాటలు మానుకొని దేశ ప్రజల గురించి కానీ, దేశ భద్రత గురించి కానీ మాట్లాడితే బాగుంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ధర్మపురి శాఖ నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ భారతదేశానికి అవసరం అనేటువంటిది ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉండి పూర్తి మెజారిటీ ఇవ్వడం జరిగింది. బీహార్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు పూర్తి ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా రేపు రాబోయే రోజుల్లో అదే విధంగా ప్రజలు తీర్పిస్తారని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క తీర్పును మేము ప్రజలకి అంకితం చేస్తున్నటువంటి కరుణం.